రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి CPI ఆధ్వర్యంలో తణుకులో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వాళ్ళ భారత రాజ్యాంగాన్ని అందించి దేశానికి దశ దిశ నిర్దేశించినటువంటి గొప్ప ప్రపంచ మేధావి, మానవతావాది బిఆర్ అంబేద్కర్. ఇవాళ అంబేద్కర్ ఆశించినటువంటి అసమానత లేనటువంటి సమాజం, స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం అందరికీ కలగాలనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆశయంతో కులాలకి మతాలకి అతీతంగా అందరూ కూడా ఉన్నతిని సాధించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ దేశానికి అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని అంబేద్కర్ అందించారు. ఇవాళ ఏదైతే అంబేద్కర్ రాజ్యాంగం అందించారో ఈ రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి డెబ్బై ఐదు సంవత్సరాల కాలంగా దేశంలో అనేక మతాలు, కులాలు, భాషలు, జాతులు, తెగలు, సంస్కృతులు ఉన్నటువంటి భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం సాధన దిశగా ఈ రాజ్యాంగం ఈ దేశాన్ని ఐక్యంగా ముందుకు తీసుకెళ్తా ఉంది. కానీ వాళ్ళ దురదృష్టవశాత్తు కేంద్రంలోనూ అనేక రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఒక పక్క అంబేద్కర్ చాలా గొప్ప వ్యక్తి, అంబేద్కర్ ఉన్నతుడు, మహనీయుడు అని చెప్పి పొగుడుతూ ఆయన విగ్రహాలకి దండలేస్తూ ఆయన విగ్రహాలని పాలాభిషేకాలు చేస్తూ వీళ్ళు అంబేద్కర్ అందించినటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ ఉన్నారు. ఈ దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులపైన, మైనార్టీలపైన దాడులు అధికమైనవి. భిన్నత్వంలో ఏకత్వ సాధన దిశగా ఆమోదించినటువంటి రాజ్యాంగం ఇవాళ తూట్లు పొడుస్తూ ఉన్నారు. ఇవాళ రాజ్యాంగం ప్రకారం లౌకిక ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి, మత సామరస్యాన్ని కాపాడాలి. మతోన్మాదం పెచ్చరిల్లుతూ ఉంది. మతోన్మాదంతో గోహత్యలు చేశారనేటువంటి పేరుతోటి దళితులపైన అత్యంత దారుణంగా పాశవికంగా దాడులు చేస్తూ ఉన్నారు, హత్యలు చేస్తూ ఉన్నారు. గో చర్మాన్ని ఒలిచారనేటువంటి పేరుతో, గో మాంసం తిన్నారనేటువంటి పేరుతో అత్యంత భయానకమైనటువంటి మూకదాడులు చేసి దళితుల్ని, మైనార్టీల్ని అత్యంత దారుణంగా హతమారుస్తూ ఉన్నారు. ఒక పక్క మణిపూర్ లాంటి రాష్ట్రం డబుల్ ఇంజిన్ సర్కారు, వాళ్ళ మణిపూర్లో బీజేపీ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది. మణిపూర్లో కుకీ గిరిజనులపైన జరుగుతున్న దాడులు ఏడాది కాలంగా ఇవాళ నిరాటంకంగా అక్కడ దాడులు జరుగుతూ ఉన్నాయి. మహిళల్ని వివస్త్రలు చేసి వీధుల్లో ఊరేగిస్తూ ఉన్నారు, చర్చిలపైన దాడులు చేస్తూ ఉన్నారు. మూడు వందల మందిని సజీవ దహనం చేస్తారు. అంటే ఒక ఆటంకమైనటువంటి పరిపాలన జరుగుతూ ఉంది. ఓ పక్క అంబేద్కర్ దేశానికి రాజ్యాంగం అందించాడు, అత్యంత ఉన్నతమైనటువంటి వారు, మహనీయులు అని చెప్పి అంబేద్కర్ని వాళ్ళు పొగుడుతూ అంబేద్కర్ విగ్రహాలకి ద దండలేస్తూ వాళ్ళు అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ ఉన్నారు. అంబేద్కర్ అందించినటువంటి రాజ్యాంగం డెబ్బై ఐదేళ్ళు అయిన పరి సందర్భంగా పార్లమెంట్లో చర్చ జరుగుతూ ఉంటే, పార్లమెంట్లో జరుగుతున్నటువంటి రాజ్యాంగంపై చర్చ జరుగుతూ ఉంటే అంబేద్కర్కి సంబంధించినటువంటి అంబేద్కర్ యొక్క మాటను ఉచ్చరించడానికి కూడా ఏమాత్రం అంగీకరించలేనటువంటి పరిస్థితి మన పార్లమెంట్లో చూసాం. కేంద్ర హోంమంత్రి, బీజేపీ అగ్రనాయకుడు అమిత్ షా లెగిసి పార్లమెంట్లో రాజ్యాంగంపై జరుగుతున్నటువంటి చర్చలో పదే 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 అంబేద్కర్ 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 అని నినదించడం కన్నా ఏ హిందూ దేవుడి పేరు ఉచ్చరించుంటే మీరు స్వర్గానికి వెళ్ళి ఉండేవారని చెప్పి మాట్లాడడం మనం చూసాం. అంటే అంబేద్కర్ పేరుని పార్లమెంట్లో ఉచ్చరించడానికి కూడా ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఇవాళ ఇష్టం కావట్లేదు, ఇవాళ అర్థమవుతూ ఉంది. చేత బీజేపీ ఈ రాజ్యాంగాన్ని విధ్వంసం చేసి మనువాద రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చి ఒక ఆటవికమైనటువంటి పరిపాలన కొనసాగించాలనేటువంటి దృఢ సంకల్పంతో బీజేపీ పనిచేస్తూ ఉంది, అర్థమవుతూ ఉంది. మతోన్మాదం పెచ్చిరెళ్తూ ఉంది, మతతత్వం పెచ్చిరెళ్తూ ఉంది. మతోన్మాదాన్ని అరికట్టాల్సినటువంటి వాళ్ళు, మత సామరస్యాన్ని కాపాడాల్సినటువంటి వాళ్ళు ఇవాళ ఆజ్యం పోసి వాళ్ళ మతోన్మాదాన్ని మరింత పెంచి పోషిస్తూ ఉన్నారు. ఇవాళ భారత రాజ్యాంగం ఈ దేశానికి రక్ష. ఈ భారత రాజ్యాంగం అందరి స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వాన్ని కాపాడేటువంటిది, అసమానతలను అంతం చేసేటువంటిది భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగం ఈ దేశాన్ని ఐక్యంగా నడిపిస్తూ ఉంది. భిన్న మతాలు, కులాలు, భాషలు, జాతుల మధ్య ఐక్యతను తీసుకొచ్చింది భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే ఈ దేశం యొక్క సమైక్యత, సమగ్రత నిలబడుతుంది. ఈ దేశ సమైక్యత, సమగ్రత నిలబడటంతో పాటు ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల యొక్క ప్రజలు, అణగారిన వర్గాల యొక్క హక్కుల నుంచి అగ్రకులాల్లో ఉన్నటువంటి మహిళల వరకు, అన్ని వర్గాల ప్రజల వరకు ఇవాళ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం అది ప్రసాదించినటువంటి హక్కులతోనే ఇవాళ సమానత్వంతో జీవనం సాగిస్తూ ఉన్నారు. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ డెబ్బై ఐదేళ్ళు అయినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరాన్ని నొక్కు చెబుతూ ఇవాళ మార్చి ఇరవై మూడు అత్యంత చిన్న వయసులో, ఇరవై మూడేళ్ల అతి చిన్న వయసులో తన ప్రాణాలను ఉరికంబాలకు పంపించినటువంటి భగత్ సింగ్ వర్ధంతి మార్చి ఇరవై మూడు నుంచి ఏప్రిల్ పద్నాలుగు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జయంతి వరకు రాజ్యాంగ పరిరక్షణ కోరుతూ దేశవ్యాప్తంగా CPI రాజ్యాంగ పరిరక్షణ జాతాలు, ప్రచార యాత్రలు అనేకమైనటువంటి రూపాలు విస్తృతమైనటువంటి ప్రచారాన్ని రాజ్యాంగ పరిరక్షణ కోరుతూ నిర్వహించడం జరిగింది. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ భారతదేశంలో అన్ని పౌరులపైన ఉంది. ఇవాళ మతం, కులం అతీతంగా ధనిక పేద తేడా లేనటువంటి, ఆర్థిక సామాజిక అసమానతలు లేనటువంటి సమసమాజమే లక్ష్యంగా కమ్యూనిస్ట్ పార్టీ పనిచేస్తూ ఉంది. ఆ దిశగానే భారత రాజ్యాంగం ఆవిర్భవించింది. రాజ్యాంగాన్ని అమలు జరిపించుకునే దానికోసం, రాజ్యాంగాన్ని కాపాడుకునే దానికోసం ఇవాళ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా ఈ దేశ ప్రజలందరూ పునరంకితం కావాలి. అంబేద్కర్ ఆశయ సాధనకి, రాజ్యాంగ పరిరక్షణకి అందరూ కూడా చైతన్యవంతులై రాజ్యాంగాన్ని కాపాడుకునే దానికి ముందుకు రావాలని చెప్పి కోరుతూ అంబేద్కర్కి జోహార్లు అర్పిస్తా ఉన్నాం.